హలో ఫోన్ లో నీ వాయిస్ వింటుంటే శ్రియా ఘోషాలు పడుతున్నట్టు అనిపిస్తుంది ఇలా ఎంతమంది మోసం చేస్తాంరా సిగ్గులేని ఎనియదువా నువ్వు ఇంత తిట్టినా నిన్ను వదిలి ఒక్క నిమిషం కూడా ఉండలేను తెలుసా అలా చెప్పి నిమిషానికి ఒక అమ్మాయిని మోసం చేస్తున్నావు ఒకట్రా చరిత్రుడా ఫోన్లు కదా సిగ్గులు ఎనిగేదవా హలో కొంచెం పక్కటని మాట్లాడుకోండి నాకు డిస్టర్బెన్స్గా ఉంది పక్క మీదకొస్తే మొక్కలు ఇరుక్కొడతా వెళ్ళంతా కూడా ప్రశాంతంగా మాట్లాడుకున్నాడు హలో సార్ మీరు ఏమనుకున్నట్టు నా దోసయం సార్ చెప్పు ఈ మధ్య స్మార్ట్ ఫోన్ లో కొత్త యాప్ వచ్చింది సార్ దాంట్లో వాడి నెంబర్ ఎంటర్ చేస్తే వాడు ఎక్కడ తెలిసిపోతుంది సార్ ప్లీజ్ సార్ నాకు ఇంకో అవకాశం ఇవ్వండి సార్ ఐ విల్ ప్రూవ్ ఇట్ సార్ చూపించు ఇదే సార్ నెంబర్ చెప్పండి సార్ రైట్ నెంబర్ చెప్పరా నెంబర్ నైన్ ఎయిట్ సిక్స్ నైన్ ఎయిట్ సార్ ఇంకోసారి చెప్పండి సార్ నైన్ ఎయిట్ టూ ఎయిట్ మళ్ళీ చెప్పండి సార్ నైన్ ఎయిట్ ఎయిట్

ఒకసారి చెల్లెల్ని చూసి వెళ్దామని హే నేను ఉదయం నుంచి చెతుకుతుంటే చివరికి ఎక్కడ దొరికేవా ఐ లవ్ యు ఇదే మాట మీ అన్నయ్య ముందు కదా చెప్పను మీ అన్నయ్య ముందు చెప్పగలం ఎవడి ముందనే చెప్పగలం ఐ లవ్ యు ఐ లవ్ మేఘనారెడ్డి అమ్మాయి పేరు చంద్రకళ చంద్రకళ మినిట్ ఒరే శ్యామ్లా పెద్ద తప్పు జరిగిపోయిందిరా మేఘనారెడ్డికి చెప్పాల్సిన ఐ లవ్ యూ చంద్రకళి మేఘనారెడ్డి ఎవరని తెలియకుండా ఐ లవ్ యూ చెప్పావా ఇది పొరలో కూర్చోలేదు అనుకున్నా ఉంది ఫేస్బుక్ ప్రేమన్నా పేర్లు ఒకరివి ఫోటోలేమో అందమైన అమ్మాయిలు పెట్టి కుర్రాలను కన్ఫ్యూజింగ్ చేస్తున్నారన్నా ఫ్రాడ్ అన్నా నన్ను క్షమించినందుకు థ్యాంక్స్ అన్నా చెల్లెమ్మ జాగ్రత్త అన్నా ఎవరన్నా ఐలవి చెప్పేస్తారు జాగ్రత్తగా ఉండమ్మా నేను ఢిల్లీ వెళ్తున్నాను నాలుగు రోజుల్లో తిరిగి వస్తాను ఓకే బాయ్ అంత బిల్డప్ ఇచ్చి బెండ్ అవ్వడానికి సిగ్గులేదా కొన్ని చోట్ల అవ్వాలి కొన్ని చోట్ల బెండ్ తీయాలి అయినా నీలాంటి అందమైన అమ్మాయిని పడయాలంటే ఇలాంటివన్నీ తప్పదమ్ములు కూర్చో నువ్వేం చేసినా నేను పడను నీకు విషయం తెలుసా నీకు తెలియకుండానే నువ్వు నాకు పడిపోయావు చంద్రకళ ఎక్కడ ఎవ్వరికి పడదు అయితే ఓ ఒక రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు నాతోనే ఉండు నువ్వు నాకు పడ్డావు నేను నిరూపిస్తా లేదు అనుకో ఇక జనంలో నేను వస్తే పడిపోతానని భయమా గుడి ఎందుకు వాడు నన్ను ఒక్క రోజులో పడేస్తానన్నాడు వాణ్ణి నేను వారం రోజులు హాస్పిటల్లో పడేలా చేస్తాను ఏం చేస్తావు అది చూడండి చెన్నై ఎక్స్ప్రెస్ చూసారా అందులో షారుఖ్ దీపికా అని మోసుకుంటూ గుడి మెట్లు ఎక్కుతాడు కదా ఉన్నవాడిని మోసుకొని మెట్లనే ఎక్కేస్తావా ఏంటి వాడు నన్ను మోసుకెళ్ళేలా చేస్తా దానివల్ల యూజు వస్తే లూజు ఇది సినిమా కాదు వాడు షారుఖ్ కాదు సో పైకి వెళ్ళేలోపు వాడు పైకి అయిపోతాడు వాడు వస్తున్నాడే ఏంటి ఇక్కడికి రమ్మన్నా ఈ రోజు తొలై కాదసి నా గుడికి రావడం అలవాటు సో మన జర్నీ ఈ రోజు ఇక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం ఓ మన లవ్ దేవుడు బ్లెస్సింగ్స్ తో స్టార్ట్ అవుతుంది అనమాట పద పద గుడి మూసేస్తారు పద పద ఏమైంది కాల్ స్లిప్ అయింది అందులో కాదు డ్రాప్ అయిపోదావా చూసావా మన ప్రేమకి మొదట్లోనే బ్రేక్ పడింది ఏంటి అలా చూస్తున్నా కొంప తీసి మోసుకెళ్తావా ఏంటి కరెక్ట్ నీకేం అబ్బంత లేకపోతే నేను ఎత్తుకొని తీసుకెళ్తా అమ్మో నువ్వు మధ్యలో వదిలేస్తే నా సెంటిమెంట్స్ దెబ్బతింటాయి నాకు ఒక్కసారి చేయిస్తే సిఫర్ దాకా వదిలిపెట్టను ఇంతక నీ వెయిట్ ఎంత చందు దొంగతే తప్పు చెప్పింది కమిటీ తప్పు చేశానా ఒకటా రెండా ఇన్నిలో బరువుగా ఉన్నానా ఎంత ప్రేముండకపోతే నీ భార్యని కాలు కింద పెట్టకుండా పైకి తీసుకొస్తావనైనా మీ జంట చాలా చూడముచ్చటగా ఉంది దీర్ఘాయుష్మాన్ భవ వీడు నీ సెంటిమెంట్ ను గౌరవించి ఇంత దూరం మోసుకొచ్చాడంటే నిన్ను సిన్సియర్ గా ప్రేమిస్తున్నాడేమోనే చందు నాకు నువ్వు ఇచ్చిన టైం అయిపోయింది నా మీద నీకే ఫీలింగ్ కలగలేదని నాకు అర్థమైంది లైఫ్లో నేను నీకు కనిపించను రై ఎవడో గోడ దొకలేదు అవునన్నా చూద్దా అడుగు అన్నాడో పోల్ దొంగలో ఉన్నాడు ఎరా పట్టపగలు ఈ ఇంటి వైపు చూడడానికి జనం భయపెడితే వస్తారు నువ్వు అర్ధరాత్రి పూట గోడ దొరికింకి వస్తావా ఏం చేయమంటావన్నా అవునన్నా అర్ధరాత్రి పూట దొంగ రాముల్లా గోడ దూకి తోట రాముల్లా ఈ పువ్వు కోసి స్పైడర్ మ్యాన్ లాగా పైకి ఎక్కి అమూల్ కి పువ్వు ఇవ్వాలంట ఏంటన్నా నాకు ఈ టార్చర్ అమూల్ చెప్పిందా అవునన్నా అయితే అమూల్ చెప్పిందా ఫైనల్ నువ్వు పైకి ఎక్కు నాకు పైకి ఎక్కడం రాదే ఎక్కించడం మాకొచ్చు కదా అమ్ములు ర్యాగింగ్ అంటే భారతి ఆ కుర్రోడు ఎక్కలేకపోతున్నాడు మన కుర్రోడు ఎక్కిస్తున్నారులే వన్స్ ఎక్కేగానే నేను ఇంట్లో చేస్తాను మンド్రోగ్ ఆమ్లెట్ అన్నా ఇలా Экటన్ చాలా కష్టంగా ఉంది అన్నా మెట్లకెల్లా స్పైడర్ మ్యాన్ అవి మెట్లెటెక్ తోమా నువ్వు పాకాలి బలం పకవ బలం పంగ కదర్తి చిచి నినిక కదర్తి బెడ్రం అందుకొద్దాం అన్నా ఓకే హాయ్ హాయ్ హే మీ వల్ చూస్తే ఏమవుతుందో తెలుసా మీ వల్లా రాయవైద చూపిస్తా

ఫ్రెండ్ని మెసేజ్ పెడితే తిరిగి మెసేజ్ పెట్టొచ్చు కదా ఫ్రెండ్షిప్ అయితే రిప్లై ఇచ్చేవాడిని లవ్ కాబట్టి ఇలా రిస్క్ చేశా అన్నయ్యకి తెలిస్తే నీకు డేంజర్ ఫ్రెండ్ ప్రేమ కోసమే అంత రిస్క్ చేసిన నా ప్రేమ కోసం ఈ మాత్రం రిస్క్ చేయనా నీకు భయం లేదా ప్రేమలో ఉన్న వాళ్ళకి ప్రేమ తప్ప ఇంకేమీ ఉండదు నీకు భయం వేస్తుందా ప్రేమలో ఉన్న వాళ్ళకి ప్రేమ తప్ప ఇంకేమీ ఉండదు ఎంతకీ నీ పేరేంటి వెంకి వెంకటేశ్వర్లు చంద్రకళ